హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. నేను కూడా బాగున్నాను. ఈరోజు బీరకాయలో పెసర శనగపప్పు వేసి కూర చేస్తున్నా. అలాగే కొన్ని సరుకులు తెచ్చాను, అవి కూడా డబ్బాల్లో పోసటానికి అన్నీ కడిగేసి ఇక్కడ పెట్టాను. చాలా రోజులు అవుతుంది అవి అయిపోయి, నిన్న తెచ్చాను. చాలా రోజులు అవుతుంది అయిపోయి, నిన్నే తీసుకొచ్చాను. నేను డబ్బాల్లో వేస్తున్నా. సగం వేసి సగం ఫ్రిడ్జ్లో పెట్టేస్తా, మొత్తం ఒకేసారి కాకుండా. ఇదేమో పచ్చిశనగపప్పు, ఇదేమో కాజు, ఏమో సగ్గుబియ్యం. ఎండాకాలం బాగా పనిచేస్తాయి కదా, అందుకనే అరకిలో తెచ్చాను. వీటిని కూడా సగం సగం పోసేసి పక్కన పెట్టేస్తున్నా. మిగిలిన సగం ఇలా మలిచేసి రబ్బర్ బ్యాండ్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇలా మలిచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఏమో జీడిపప్పు, ఇది పచ్చిశనగపప్పు, సగ్గుబియ్యం, ఏమో బాదం. ఇలా కట్టుకొని ఇలా రబ్బర్ బ్యాండ్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఉంటాయి. ఇది కూరలో కారం అండి. నేను ఒక్కసారే సంవత్సరానికే పట్టిస్తా. ఇందులో పెట్టి పైన పెడతా. ఇందులోనేమో పద్దాకులు అంటుకోకుండా కొంచెం తీసి ఇందులో వేస్తా అనమాట. ఇది పైన పెట్టేస్తా, ఈ పెద్దది. ఈ చిన్నదేమో కింద ఉంటుంది. వేసాను ఈ డబ్బా నిండా. ఇప్పుడు ఈ డబ్బాలో వేసుకుంటున్నా. కారం నాది సంవత్సరానికి అయ్యేసరికి కొంచెం ఇలా తెల్లగా అయిందండి. ఫ్రిడ్జ్లో పెడదామంటేనేమో నాకు ఫ్రిడ్జ్ ఖాళీ లేదు, అందుకనే బయటే ఉంచాను. కారంగా అయితే ఉంది కానీ కొంచెం కలర్ చేంజ్ అయింది. దీన్ని కూడా మూత పెట్టేసి పక్కన పెట్టేసి, కొన్ని గిన్నెలే ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, అవి తోమేసి కూర చేస్తా. ఇవాళ అసలు ఏం పని చేయలేదండి. పని ఇప్పుడే మొదలేసాను. ఎనిమిదిన్నర అయింది టైము పొద్దున్నే. వాళ్ళు అసలు ఏం పని చేయలేదు, పని అంతా అట్లనే ఉంది. బియ్యం కడిగేసాను. ఈ గిన్నెలు తోమేశాక కూరగాయలు కోసేస్తే రెండు ఒక పక్కన అయితే అవుతుంది.
ఇవాళ కొంచెం బద్ధకంగా ఉంది, అందుకని ఏం పని అవ్వట్లేదు. బద్ధకంగా ఉన్నా ఏదన్నా పని మాత్రం తప్పదు కదండి, పని చేయాల్సిందే. లేకపోతే మళ్ళీ ఆకలి వేస్తుంది కదా. వంట చేయాలి ఇంట్లో వాళ్ళకి. గిన్నెలు కడిగేస్తే ఒక పని అయిపోతుంది. ఫస్ట్ గిన్నెలన్నీ తోమేశాను. ఇప్పుడు బీరకాయ కోసుకుందాం. ఈ గిన్నెలో ఇప్పుడు కింద పెట్టేసుకుందాం. రాగి జావ కాసాను, వాళ్ళకి పోసిచ్చాను. ఇది మిలిగింది, ఇందులో పోసాను. బీరకాయ కోస్తా. పప్పు ముందే నానబెట్టుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది కూరలో. రెండు స్పూన్లు నానబెట్టేసా. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. కోసేసాను. ఇప్పుడు బీరకాయ కోసుకుందాం. బీరకాయ శుభ్రంగా కడిగాను. కొంచెం తొక్కులు ఎక్కువ తీసేసి కొంచెం పచ్చడి చేస్తా. ఒక టమాటా వేసి శుభ్రం కడిగి పెట్టేసుకున్నా. అందుకే ముందుగానే బీరకాయ ఇలా కొంచెం పైన తొక్కు కొంచెం ఎక్కువ తీస్తే చట్నీ చేసుకోవడానికి బాగుంటుందండి. బీరకాయ తొక్కుతో కూడా చట్నీ చేస్తారు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలాగా తీసుకుందాం. కొంచెం ఎక్కువ తీసుకొని ముక్కలు కట్ చేసుకుందాం. కొంచెమే అయినాయి కదా ముక్కలు, అందుకనే కొంచెం పెద్ద ఉల్లిపాయ వేసి కూర చేస్తున్నా. అలాగే ఈ తొక్కుల్లో ఒక టమాటా వేసి ఒక నాలుగు పచ్చిమిరకాయలు వేసి పచ్చడి చేస్తా. ఫస్ట్ కూర చేసుకుంటా. ఇచ్చి కంచుడు పెట్టి దీనిలో ఒక రెండు స్పూన్ల నూనె వేసుకుంటున్నా. అలాగే కొంచెం పచ్చిమిర pachipulusu చేస్తున్నా ఎండుమిరపకాయల్లో. దీనిలో కూడా ఒక స్పూన్ నూనె వేస్తున్నా. ఇప్పుడు రెండు ఫ్రై చేసుకుందాం. నూనె వేడైంది. నూనె వేడయ్యాక ఒక స్పూను ఆవాల జీలకర్ర, ఇందులో కూడా ఎండుమిరపకాయల్లో కూడా ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నా. ఆవాల జీలకర్ర వేగాక ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నా. దింపేశాక ఎండుమిరపకాయలు తొందరగా ఫ్రై అవుతాయండి, మాడిపోతాయి. అందుకే స్టవ్ ఆపేసి దింపేసి పక్కన పెట్టాను. ఇవి చల్లారనిద్దాం. అవి చల్లారేలోపు కూర చేద్దాం కదా. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నా. ఇందులో ఒక హాఫ్ స్పూను ఉప్పు, బీరకాయ ముక్కలు వేస్తున్నా. బీరకాయ ముక్కలు ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయండి.
మంట సిమ్లో పెట్టుకున్నా. లో నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకుంటే బీరకాయ ముక్కలతో పాటు ఉడికిపోతుందండి. ఒక పెద్ద స్పూను శనగపప్పు వేసాను నేను. నీళ్ళు వస్తాయి కదా బీరకాయలో, ఆ బీరకాయలో పాటు నీళ్ళతో పాటు శనగపప్పు కూడా ఉడికేస్తుంది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఇప్పుడు ఇది అయ్యేలోపు అటే పక్క కంచుడు పెట్టుకున్న బీరకాయ తొక్కు వేపటానికి దీనిలో రెండు స్పూన్ల నూనె వేసుకుంటున్నా. ఇప్పుడు పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకుంటున్నా. నా పచ్చిమిరకాయలు మంటలేవండి, అందుకనే కొంచెం ఎక్కువ వేసాను. బీరకాయ తొక్కుతో కూడా పచ్చడి చాలా బాగుంటుంది. పచ్చిమిరకాయలు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నా. చూసారా, బీరకాయలో నీళ్ళు వచ్చినాయి కదా, ఈ నీళ్ళతో ఆ పప్పు ఉడికిపోతుంది. ఉడికిపోయాక అప్పుడు కారం వేసుకోవాలి. పచ్చిమిరకాయలు వేపి ఒక గిన్నెలో పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు అదే నూనెలో బీరకాయ తొక్కని ఒక టమాటా వేద్దాం. ఆ రెండు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చడికి సరిపడా ఒక్కసారి ఉప్పు వేసుకుంటున్నానండి. ఒక half spoon, full half spoon ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుంది బీరకాయను టమాటా. ఇందులో కొంచెం వేసా కదా, ఇప్పుడు కూరకు సరిపడా వేస్తున్నా ఉప్పు. చెట్లో ఒక చిన్న గోలి సైజ్ అంతా చింతపండు కూడా వేస్తున్నా. వేసి కలిపేస్తున్నా. ఇప్పుడు బీరకాయ కూరలో ఒక స్పూనున్నర కారం వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. పచ్చడిదే ఇది మెత్తగా మ్యాష్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉంటే బీరకాయ కూర అయిపోతుంది. బీరకాయ కూరలో కొంచెం పప్పు ఉడకాలి కండి, బీరకాయ నీళ్ళతో ఉడుకుతుంది. ఇంకొంచెం ఉడకటానికి ఒక చిన్న గ్లాసు అర గ్లాసు నీళ్ళు పోసుకుంటే పప్పు కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఒక అర గ్లాసు పోసుకుంటే. మీకు దగ్గరకు కావాలంటే నీళ్ళు మొత్తం ఇనికిపోయేదాకా ఉంచుకోవచ్చు, లేదా కొంచెం ఇలా కావాలనుకుంటే గ్రేవీలాగా కొంచెం నీళ్ళు మరిగాక బంద్ చేసుకోవచ్చు. నేను ఇలాగే కొంచెం గ్రేవీలాగా ఉంచుతా, నీళ్ళు కొంచెం వేడయ్యాక బంద్ చేస్తా. ఇందులో కూడా కొంచెం ఒక కొంచెం రెండు స్పూన్ల నూనె నీళ్ళు వేస్తున్నానండి. బీరకాయ ముక్క ఉడకటానికి. టమాటాలో నీళ్ళు సరిపోలేదు, మెత్తగా ఉడకాలి కదా, అందుకనే కొంచెం నీళ్ళు వేసాను రెండు స్పూన్లు. దాన్ని కూడా మెత్తగా ఉడికించుకోవాలి.
పచ్చడిదే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని దింపేసి అన్నం పొయ్యి మీద పెడుతున్నా. అలాగే ఇది ఇనప కళాయిలో ఉంది కదండి, ఇందులో ఎక్కువసేపు ఉంచుకోకూడదు టమాటాను చింతపండు. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలో వేసుకుందాం. చల్లారాక అప్పుడు మిక్సీ పడదాం. పచ్చిపులుసు చేస్తున్నా. ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల్లో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. ఉప్పేసి వీటిని బాగా నలుపుకోవాలి. నలుపు నలిపేసాను. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేస్తున్నా. ముందే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇలా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నా. పులుపు తగ్గట్టు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ పులుపు తగ్గట్టు నీళ్ళు పోసుకోండి. ఉప్పు సరిపోలేదు, మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఒక ఫుల్ స్పూన్ వేసా నేను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. అంతేనండి, పచ్చి పులుసు అయిపోయింది. పచ్చి పులుసు ఎండాకాలంలో సలవ చేస్తుందండి. కావాలంటే రెండు రోజులకు ఒకసారి చేసుకోవచ్చు. వేడి వేడి రానివ్వదు. పచ్చి పులుసు కూడా సలవ చేస్తుంది. అంతే, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. నేను పక్కన పెట్టేసి కూర చూద్దాం. అన్నం పొంగు వస్తుంది, అన్నం కూడా అయిపోయింది. కంజం పాలిక అన్నం కంజంతానండి నేను. అలాగే కూర అయిపోయింది. beerakaya senaga pappu kura అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకొని దింపేసుకుందాం. అలాగే ఇప్పుడు పాపడాలు లేపుతా పప్పు అదే పచ్చి పులుసులోకి. కొత్తిమీర ఉందండి నా దగ్గర, ఎటు కాకుండా అది కొంచెం కూరలో వేసేసాను. కూరలో వేసి కలిపేసాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక వంద గ్రాముల నూనె వేసుకుంటున్నా. నూనె వేయడం వేయలోపు పచ్చడి మిక్సీ పడతా. ఇప్పుడు ఇందులో పచ్చిమిరకాయలు వేసి మిక్సీ జార్లో ఒక రెండు రెమ్మలు ఎల్లిపాయ వేస్తున్నా. అలాగే పచ్చడికి సరిపడా ఉప్పు వేస్తున్నా ఒక హాఫ్ స్పూను. ఫస్ట్ బీరకాయలు పట్టుకున్నాక తర్వాత ఇది వేసుకొని పచ్చడి అంతా చేశాక చూపిస్తా. చట్నీ పట్టేశాను, చూసారా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. పాపడాలు వేపుతున్నాను, నూనె కాగిపోయిందిగా. ఇవన్నీ చూసారా వెరైటీ వెరైటీ ఉన్నాయి. మొన్న డిమార్ట్లో తెచ్చాను, బాగున్నాయి కదా. ఇప్పుడు ఫ్రై చేస్తా.
ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈ పాపడాలు వేపేసాను. ఇప్పుడు చిన్న ఇది కూడా అయిపోయింది పాపడాలు వేపేయటం. ఒక హాఫ్ స్పూన్ ఉప్పును ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం వేసి కలుపుకునేయండి. ఇవి ఉప్పు కారం వేసుకొని ఇలా పైకి టాస్ చేసుకుంటే అన్నిటికీ కలిసిపోతుంది. అంతే, నా వంట అయిపోయింది. ప్లేట్లో వేసి చూపిస్తా. అన్నం కూడా అయిపోయిందండి, బంద్ చేసిన. ఇప్పుడు ప్లేట్లో వేస్తున్నా. ఇవాళకి వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ప్లేట్లో అన్నం వేసుకున్నా కదా, ఇప్పుడు beerakaya senaga pappu kura, అలాగే beerakaya thoku pachadi. చూసారా ఎంత బాగుందో అండి. అన్నంలో నెయ్యి వేసుకుంటే వేడి వేడి నెయ్యి చాలా బాగుంటుంది. ఇప్పుడు pachipulusu ఒక గిన్నెలో వేసుకొని ఆడబెట్టుకొని తిందాం. అండి అయిపోయింది ఇవాళకి వీడియో అయితే. వీడియో అంటే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా pachipulusu ఎంత బాగుందో. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.